నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. జత యొక్క చిరునామా. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బీరం బుల్స్ అన్న నాలుగో జత. ఎవరన్నా కొత్త చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ మన డిస్కార్డ్లో గ్రూప్.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నీళ్లు ఒక పక్క తాపండి, రెండు పక్కల పోయకూడదు. రెండు పక్కల తాపుకోండి, కానీ బకెట్తో ఒక పక్కన పోసుకోండి. వద్దని చెప్పను, ఎందుకంటే లోడరాయి కాబట్టి రెండు పక్కల తాపుకోండి, కానీ బకెట్తో పోయద్దు. ఏం చేస్తామావా, 2000 తెచ్చిన పెట్టకుండా ముద్దుల మామను తప్పించుకుంటున్నాను. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ముద్దు మామ నువ్వు వేయకుండా చెప్పు, అర్ధరెడ్డి కేసరెడ్డి 2000 ఇచ్చాను నాగాపల్లెల్లో. మీరు పల్లెలు ఇవ్వలేకపోతే చెప్పు, నాగాపల్లెలు ఇచ్చారు, రెడీగా ఉన్నారు అన్నీ. 5000 అయినా ఇచ్చామంటారు నాగాపల్లెలు. ఆహా! మూతి మీద మొలిసే ప్రతి బొచ్చు దేశం కాదురా బొచ్చు. కొంచెం దూరంగా రండి మీరు లైవ్ అటు సైడ్ కనపండి. ఎవరు రాలేలే? ఆహా! ఆహా! ఎక్కడ రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. 80,000 రూపాయల కారపు రెడ్డి పల్లె గారి కట్ట. వెంకటేశయ్య ఇట్రా, మీద పల్లెలతో కాకుంటే నగాగులు ఇచ్చారట. ఆహా ఆహా! కేక కేక కేక! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 28 ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆ పక్క యూత్ లీడర్ జేకే సైన్ నాకు అర్థం కాలే. జనాలందరినీ లోపల పెట్టుకున్నాను. తండ్రి తాడిగట్టు తాడిగట్టు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఏసుకొత్తూరు గ్రామ. అన్న నీళ్లు లోపల వేగండి, చెక్కులతో పోసుకోండి, బకెట్లు తట్టపోతున్న ట్యాంకర్ ఉందని. ఏసుకొత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఐదవ జత వారు సిద్ధంగా ఉండాలండి. 5 నిమిషాల ముందుగానే వచ్చి కాడిగట్టుకొని రెడీగా ఉండాలా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఐదవ జత వారు సిద్ధంగా ఉండాలా? కాడి వదలకముందే కాడికి రెడీ ఉండాలా? ఆరవ జత వారు కూడా సిద్ధంగా బయలుదేరి రావాలండి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కుతూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా మరి? ఆహా! 50-80 వేల రూపాయల కట్ట మరి కారపురెడ్డిపల్లి గ్రామ ప్రజల వారి కట్ట. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా! ఆహా!
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 1600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి జత 8వ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఎక్కలు రావాలా? ఆహా! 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 సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. హలో హలో. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 64 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల. ఆహా, తాడు తీసుకుని పోపియా. కట్టెలు ఎవరు చెడగొట్టింది? కట్టెలే. ఐదవ జత వారు బయలుదేరి రావాలని త్వరగా, ఆలస్యం చేయకూడదు. రావాలి ఐదవ నెంబర్ వారు. ఆహా, సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఐదవ జత వారు బయలుదేరి రావాలా? ఆహా ఆహా ఆహా, ఐదవ జత వారు రావాలండి. కాడి కట్టుకొని అడిగాను అలా. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా ఆహా, 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 64 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. దాంట్లో బ్యాటరీ వేసి పెట్టరా, దాంట్లో బ్యాటరీ సౌండ్ రాలే మైకు. ఆహా, 50 సెకండ్లు. కట్ట తీసుకున్న మహేష్ అన్న, మహేష్ అన్న కట్టే రెడీ అన్న.
40 సెకండ్లు. అక్కడ తాడు కట్టని ఎందుకు రాదా పోతారా? కట్టడం వేసనా? 30 సెకండ్లు. ఆహా ఆహా. సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2200 అడుగుల దూరాన్ని లాగి అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.